తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సృష్టి ఫర్టిలిటీ కేసులో డాక్టర్ నమ్రతని పోలీస్ కస్టడీకి అనుమతినిచ్చింది న్యాయస్థానం. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. సృష్టి ఫెర్టిలిటీ కేసులో పోలీస్ కస్టడీకి డాక్టర్ నమ్రత. రేపటి నుంచి 5 రోజుల పాటు నమ్రతను విచారించబోతున్నారు పోలీస్ అధికారులు. సృష్టి ఫెర్టిలిటీ కేసులో కళ్యాణి రిమాండ్ రిపోర్టులో కీలక అంశాల్ని పొందుపరిచారు. అడ్డదారిలో సంపాదించిన సొమ్ముని కళ్యాణికి కూడా షేర్ చేసినట్టుగా తెలుస్తోంది డాక్టర్ నమ్రత. నమ్రత కస్టడీ విచారణలో ఇక మరిన్ని అంశాలు వెలుగు చూసే అవకాశం కనిపిస్తోంది. ఇక సృష్టి ఫెర్టిలిటీ కేసులో డాక్టర్ నమ్రతని పోలీస్ కస్టడీకి అనుమతినిచ్చింది న్యాయస్థానం. సృష్టి ఫర్టిలిటీ కేసులో పోలీస్ కస్టడీకి వెళ్తున్నారు డాక్టర్ నమ్రత. రేపటి నుంచి 5 రోజుల పాటు నమ్రత విచారణ ఉండబోతోంది. సృష్టి ఫర్టిలిటీ కేసులో కళ్యాణి రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను పొందుపరిచారు. అడ్డదారిలో తాను సంపాదించిన సొమ్ముని, ఆ డబ్బుల్ని కళ్యాణికి కూడా షేర్ చేశారు డాక్టర్ నమ్రత. ఇక మరి నమ్రత కస్టడీ విచారణలో మరిన్ని అంశాలు వెలుగు చూసే అవకాశం కనిపిస్తోంది. బట్ మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ ప్రణీత లైవ్లో రెడీగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. సో ప్రణీత, నమ్రత విచారణ ఎలా ఉండబోతుంది? ప్రధానంగా ఏ అంశాలని విచారణలో బయటకు రాబట్టబోతున్నారు అధికారులు?
రేపటి నుండి 5 రోజుల పాటు కూడా సృష్టి హాస్పిటల్ యజమాని నమ్రతను పోలీసులు విచారించబోతున్నారు. ఈ విచారణలో అనేక అంశాలు ఆమె నుండి రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. సో మెయిన్ వచ్చేసి అసలు ఇప్పటి వరకు ఎవరికన్నా ఒకరికన్నా సరే జెన్యూన్ సరోగసీ కానీ జెన్యూన్గా ఐవీఎఫ్ ద్వారా కానీ బిడ్డని ఇచ్చారా, లేదంటే ప్రతి కేసులో కూడా ఇదే తరహా వైలేషన్స్, అక్రమాలు, పిల్లల్ని కిడ్నాప్ చేసి ఇతరుల నుండి తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చారా అనేటువంటి వివరాలను పోలీసుల విచారణలో రాబట్టబోతున్నారు. అండ్ సేమ్ టైం ఇప్పటి వరకు ఎంతమంది నమ్రత విక్టిమ్స్ ఉన్నారు అంటే చాలామంది ఈ కేసు తెర మీదకి వచ్చిన తర్వాత బయటికి రాకుండా భయపడుతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు పోలీసుల దర్యాప్తులో బయటపడింది. సో ఇప్పుడు నమ్రత నోరు తెరిచి వాటి గురించి అన్నిటి గురించి వివరాలు ఇస్తేనే ఫర్దర్గా కేసుకు సంబంధించినటువంటి ఛార్జ్షీట్ దాఖలు చేసేటువంటి టైంలో పోలీసులకు అదొక క్రూషియల్ ఎవిడెన్స్గా మారనుంది. సో ఇప్పటి వరకు ఆమె గత 2012 నుండి కూడా దాదాపు 2 తెలుగు రాష్ట్రాలతో పాటు కోల్కతాను అట్లాగే ఒరిస్సాలోను కూడా ఈమె కొన్ని బ్రాంచెస్ని ఏర్పాటు చేసి అక్కడ సైతం ఆమె నెట్వర్క్ను విస్తరించింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ఇన్ఫర్మేషన్ కానీ అసలు ఈ పిల్లల్ని ఏ రకంగా నమ్రత పిల్లలైనటువంటి తల్లిదండ్రులకు అప్పగిస్తుంది, ఏ రకంగా పిల్లల్ని ఒక్కొక్క శిశువుని ఎన్ని వేలకు విక్రయిస్తుంది అనేటువంటి వివరాలను కూడా ఆమె నుండి సమాచారం ఇస్తేనే ఫర్దర్గా దర్యాప్తు ముందుకు కొనసాగబోతుంది. ఇప్పటికే పోలీసులు దాఖలు చేసినటువంటి కస్టడీ పిటిషన్లో కూడా ఏదైతే మొన్న ఆమెను అదుపులోకి తీసుకున్నప్పుడు కూడా ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు, ఆమె ఇన్వెస్టిగేషన్కి కోఆపరేషన్ చేయలేదు అనేటువంటి విషయాలను కోర్టుకి పోలీసులు చెప్పారు. సో ఈ అంశాలన్నింటినీ కూడా రాబట్టాలంటే ఖచ్చితంగా నమ్రతని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోరారు. సో 5 డేస్ పాటు పోలీసులకి టైం ఇచ్చింది కాబట్టి ఈ 5 డేస్లో మొత్తం ఇక్కడ హైదరాబాద్లో గోపాలపురంతో పాటు వైజాగ్, విజయవాడలోనూ ఆమె బ్రాంచెస్ని ఏర్పాటు చేసింది. అసలు ఈ బ్రాంచెస్ని ఏర్పాటు చేసేందుకు ఎక్కడి నుండి డబ్బులు వస్తుంది, ఇంతమంది విక్టిమ్స్ నుండి డబ్బులు రాబడుతున్నటువంటి నమ్రత ఆస్తుల పైన కూడా ఇప్పుడు పోలీసులు ఫోకస్ చేయబోతున్నారు. ఆల్రెడీ నల్గొండ, యాదాద్రి భువనగిరిలోనూ ఆమెకు సంబంధించిన కొన్ని ఫ్లాట్స్ ఉన్నట్టు ఇప్పటికే ఆరోపణలు వస్తున్నప్పటికీ ఆ అంశాలు అన్నిటిపైన కూడా లోతుగా పోలీసులు దర్యాప్తు చేయాల్సి ఉంది. సో రేపు ఉదయం నమ్రతను పోలీసులు కస్టడీకి తీసుకోబోతున్నారు. 5 డేస్ పాటు కూడా ఆమెను ప్రశ్నించబోతున్నారు.
ఓకే.